Welcome to TopTeluguNews. మహిళా అభ్యుదయంతో సమాజ అభివృద్ధి. జిల్లా ఎస్సీ, ఎస్టీ, బిసి,వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మహిళలకు సన్మానం. ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు. మహిళల అభ్యుదయంతో సమాజ అభివృద్ధి సాధ్యమని పలువురు మహిళామణులు కొనియాడారు. నగరంలోని ఫేత్ హోంలో జిల్లా ఎస్సీ, ఎస్టీ, బిసి,వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు శనివారం ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పద్నాలుగవ డివిజన్ ఇన్ఛార్జి విభూది సూరిబాబు, మాజీ కౌన్సిలర్ అంబటి లక్ష్మీరాజ్యం, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ సమాజం అయితే మహిళలు ఉన్నతంగా చూస్తుందో ఆ సమాజం అభివృద్ధి వైపు నడుస్తుందన్నారు. మహిళలు రాజకీయాల్లో రాణించి ఉన్నతంగా ఎదగాలని, రాజకీయాల్లో మహిళా ప్రాధాన్యత పెరగాలని, అప్పుడే ఆ సమాజం మరింతగా అభివృద్ధి చెందుతుందని తెలిపారు. మహిళలు వృత్తి, ఇంటి బాధ్యతలో నిమగ్నమై ఆరోగ్యాన్ని పూర్తిగా విస్మరిస్తున్నారని, ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలన్నారు. ప్రతిరోజు కొంత సమయం ఆరోగ్యానికి కేటాయించుకోవాలని, అలాగే వైద్య పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. ఆరోగ్యకరమైన మనసుంటే అన్ని సక్రమంగా సాగుతాయని, మహిళలు నిరంతరం పని ఒత్తిడిలో అనారోగ్యం బారిన పడకుండా విశ్రాంతి తీసుకుంటూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని ఆకాంక్షించారు. ఇంటికి వెలుగు మహిళ అని, ఇంటిని చక్కదిద్దే బాధ్యత తీసుకోవాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో Saint John's principal Sasikala, English lecturer Annapurna, P E T Nagaratnam, model school vice principal Balamani, degree కళాశాల retired principal Jyothi Frederick, Navodaya school vice president principal Anirose, R P Jayalakshmi, anganwadi teacher Pramila, జిల్లా S C S T B C working journalist association అధ్యక్షులు గంజి ఆర్ ఎజ్రా, గౌరవ అధ్యక్షులు పి అప్పన్న, ప్రధాన కార్యదర్శులు మూర్తి, ఆకుల కృష్ణ మోహన్, శ్రీనివాసరావు, జనార్దన్ రావు, గణపతి, రాము, మణి, సాయి, నీల కిరణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అటు నుంచి ఇటు తీయబడి
ఇలా క్రాస్ తీసారు సార్.
కాదు, ఫోటో అయిపోయినా ఇటు అప్పని గారు ఇటు వచ్చేయండి. ఇటు వస్తే కవరేజ్ అవుతుంది. ఆ, ఇది కరెక్ట్ కవరేజ్.